హలో నమస్తే, నేను Journalist YNR. కరేడు గ్రామం ఉంటుందా లేదా? కరేడు గ్రామాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్రపటం నుంచి తీసేసే కుట్ర జరుగుతోంది అంటూ ఇంతకుముందు నేను Journalist YNR channel ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్లో కరేడు గ్రామం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు సంబంధించిన కరేడు అనే గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని 8,300 ఎకరాలకు పైగా భూమిని ఇండోసోల్ అనే ఒక సోలార్ కంపెనీకి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా 4,000 ఎకరాలకు పైగా భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్ మేరకు రేపు గ్రామ సభ జరగబోతోంది కరేడు గ్రామంలో. సో తమను సంప్రదించకుండా, తమకు కనీస సమాచారం లేకుండా, భూసేకరణకు సంబంధించిన నిబంధనల్ని పాటించకుండా, సామాజిక సర్వే చేయకుండా, సోషల్ ఇంపాక్ట్ సర్వే చేయకుండా, చేపట్టకుండా ఏ రకంగా భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చారంటూ ఇప్పటికే కరేడు గ్రామస్తులు, కరేడు గ్రామానికి సంబంధించిన ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆందోళన చేస్తూ ఉన్నారు. 8,000 ఎకరాలకు పైగా భూసేకరణ చేయాలనుకున్నారు. 4,000 ఎకరాలకు పైగా భూములకు సంబంధించిన సేకరణకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ అంశంపైన ఇప్పటికే కరేడు గ్రామస్తులు ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్న ఆందోళనకు వామపక్షాలు, కొన్ని ప్రజా సంఘాలు మద్దతు ఇస్తూ వచ్చాయి. ఇటీవల కొద్ది రోజుల క్రితం వాళ్ళు నేషనల్ హైవే దిగ్బంధనం పేరుతో ఆందోళన చేసే ప్రయత్నం చేస్తే వందలాది మంది పోలీసులతో ఆ గ్రామాన్ని నిర్బంధం చేసి ఎవరూ బయటికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళని తప్పించుకుని హైవే పైకి వచ్చి తమ నిరసనని వ్యక్తం చేశారు. అప్పుడు నిరసనలో పార్టిసిపేట్ చేసిన రాజకీయ పార్టీలపైన పోలీసులు అక్రమంగా కేసులు నమోదు చేసిన పరిస్థితి కూడా చూశాం. తాజాగా రేపు గ్రామ సభ నిర్వహించబోతున్నారు కరేడు గ్రామంలో. రేపు నిర్వహించబోయే గ్రామ సభ ఉద్రిక్తతకు దారి తీయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మొత్తం గ్రామంలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ ప్రాంతంలో సోలార్ కంపెనీ రావడాన్ని ఆహ్వానించట్లేదు, స్వాగతించట్లేదు. మేము మీకు మద్దతుగా ఉన్నాం, మా భూమిని, ఒక సెంటు భూమిని మీకు ఇస్తామని ముందుకొచ్చిన ఏ ఒక్క కుటుంబం కూడా లేదు. అటువంటి నేపథ్యంలో అక్కడ ఇంకా గ్రామ సభ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నిజానికి ఎవరికి వాళ్ళు గ్రామ సభ పెట్టడానికంటే ముందే బయటకు వచ్చి తమ నిరసనని వ్యక్తం చేస్తూ ఉన్న నేపథ్యంలో రేపు ఫార్మల్గా అక్కడ గ్రామ సభ జరగబోతోంది. గ్రామ సభ జరుగుతున్న సందర్భంగా గ్రామస్తులంతా కూడా తమ నిరసనని వ్యక్తం చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అయితే పోలీసులను పెట్టి బెదిరించి అక్కడ గ్రామ సభలో గ్రామస్తులు తమ గొంతు విప్పకుండా చేస్తారనే ఆందోళన కూడా ఆ ప్రాంతంలో వినపడుతోంది, ఆ ప్రాంత ప్రజల్లో కనపడుతోంది. సో గతంలో మేము శాంతియుతంగా నిరసన తెలుపుతామంటేనే వందలాది మంది పోలీసులు వచ్చి మమ్మల్ని అడ్డుకున్నారు, మమ్మల్ని నిర్బంధించే ప్రయత్నం చేశారు, మహిళలపైన కూడా దాడులు చేసే ప్రయత్నం చేశారు. తాజాగా మా గ్రామానికి వస్తున్నారు, మా గ్రామంలోనే గ్రామ సభ నిర్వహించబోతున్నారు కాబట్టి ఇక్కడ ఇంకా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. పోలీసు బలగాల్ని అడ్డుపెట్టి గ్రామ సభలో వారికి అనుకూలంగా తీర్మానం చేయించుకుంటారేమోననే అనుమానాన్ని కూడా గ్రామస్తులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. పైగా మొత్తం 8,000 ఎకరాలకు సంబంధించిన నోటిఫికేషన్ని ఒకేసారి ఇస్తే ఆ 8,000 ఎకరాలు పోగొట్టుకుంటాం బాధితులతో పాటు ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలంతా ఒక్కటిగా వస్తారు కాబట్టి వాళ్ళని విడగొట్టే ప్రయత్నంలో భాగంగా కేవలం 4,000 ఎకరాలకు సంబంధించిన భూసేకరణ నోటిఫికేషన్ ఇప్పుడిచ్చి మిగతా వాళ్ళ భూములేం పోవు, మీకేం ప్రాబ్లం లేదు అంటూ కొంతమందిని పూర్తిగా నిరసనలకు దూరం చేసే ప్రయత్నం ఇమీడియట్గా ప్రభుత్వం చేస్తోంది. ఈ 4,000 ఎకరాలు భూములు పోతున్న వాళ్ళు మాత్రమే ఆందోళన చేస్తే మిగతా భూములకు సంబంధించిన వాళ్ళు కూడా తర్వాత ఇదే పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా గ్రామ సభలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది అంటూ ఆ గ్రామస్తులు కోరుతున్నారు. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన నాయకులు కోరుతున్నారు. నిన్న ఉమ్మడి వామపక్ష పార్టీల బృందం కరేడు గ్రామాన్ని సందర్శించి అక్కడ గ్రామస్తులకు అండగా ఉంటామని చెప్పింది. అయితే ఈ వామపక్ష నాయకులు లేకపోతే కరేడు గ్రామస్తులకు అండగా ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళను అక్కడికి పోలీసులు అలో చేస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. ఇతర బయట నుంచి వామపక్ష పార్టీలు ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన మద్దతు లేకుండా ఉంటే కేవలం గ్రామస్తులు, గ్రామానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే అక్కడ ఉండాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళకి నైతికంగా మద్దతు లేకపోతే పోలీసుల ద్వారానో అధికారుల ద్వారానో బెదిరించి ఎలాగైనా గుంజుకుంటాం, మీరు ఒప్పుకోకపోతే ఇంకా నష్టం జరుగుతుంది, ఒప్పుకుంటే కాస్త మీకు లాభం జరుగుతుంది, ఈ రకంగా ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి భూములు గుంజుకుంటారేమోననే ఆందోళన కూడా గ్రామస్తులు వ్యక్తం చేస్తున్నారు. అయితే గ్రామసభ నిర్వహిస్తున్న సందర్భంగా బయట ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళని అక్కడికి అలౌ చేస్తారా లేదా చూడాల్సి ఉంది. సేమ్ టైం అధికారులు, ప్రభుత్వం నిజంగానే గ్రామసభ ఉద్దేశాన్ని నెరవేర్చాలంటే గ్రామసభ ఉద్దేశం గ్రామస్తులకు సంబంధించిన నిజమైన ఒపీనియన్ని తెలుసుకుని ఆ నిర్ణయం ప్రకారం నడుచుకోవటం కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే, గ్రామస్తులకు సంబంధించిన ఒపీనియన్ని ప్రాపర్గా వెల్లడించే పరిస్థితి కల్పించకపోతే అది మరొక తిరుగుబాటుగా ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ప్రభుత్వం మొండిగా వెళ్లకుండా సారవంతమైన భూములు మాత్రమే కాదు, ఒక గ్రామాన్ని, గ్రామంలో ఉన్న ఇల్లు వాకిళ్ళతో సహా మొత్తం అన్నింటినీ ఒక ప్రైవేటు కంపెనీకి కట్టబెట్టాలనే కుట్ర ఆలోచన వెనక్కి తీసుకుంటే మంచిది. మీరు వెనక్కి తీసుకోవడానికి సంబంధించి ఒక బేస్ కూడా ఉంటుంది గ్రామసభ. గ్రామసభలో గ్రామస్తులు నిరసన తెలిపారు, వ్యతిరేకించారు కాబట్టి మేము వెనక్కి తీసుకున్నామని ప్రభుత్వం చెప్తే మీకు ఫేస్ సేవింగ్ ఉంటుంది. ఎందుకు వెనక్కి తీసుకున్నారు? ప్రభుత్వం భేషజాలకు పోకుండా గ్రామస్తుల ఒపీనియన్ని గౌరవించి ఆ ఇండోసోల్ కంపెనీకి ఇస్తున్న భూములు ఇవ్వాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే ప్రభుత్వానికి గౌరవంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో కరేడు గ్రామం పేరు నిలిచిపోతుంది.